హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీ గైడ్లైన్స్ రిలీజ్. 2 లక్షలకు పైగా లోన్ ఉన్న రైతులకు ఏం చేయాలంటే అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 2 లక్షల రైతు రుణమాఫీ ప్రాసెస్ను ప్రభుత్వం స్పీడప్ చేసింది. ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకోగా తాజాగా 2 లక్షల రుణమాఫీకి వ్యవసాయ శాఖ మార్గదర్శకాలను విడుదల చేసింది. రేషన్ కార్డు ప్రణాళికగా తెలంగాణలోని భూమి కలిగిన ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని తెలిసింది. 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 వరకు వడ్డీ అసలు కలిపి 2 లక్షల వరకు ఉన్న బకాయిలను మాఫీ చేస్తామని పేర్కొంది. అయితే ఈ 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉంటే ఏం చేయలేమని రైతుల్లో సందేహాలు నెలకొన్నది. ఈ క్రమంలోనే ప్రభుత్వం దీనిపై క్లారిటీ తెచ్చింది. 2 లక్షల కంటే ఎక్కువ పంట లోన్ ఉన్న రైతులకు 2 లక్షలకు పైన ఉన్న రుణాన్ని మొదట పెట్టాలని, ఆ తర్వాత అర్హత ఉన్న రైతులకు ప్రభుత్వం మాఫీ కింద 2 లక్షలు రైతు ఖాతాలోకి జమ చేయనుంది. ఉదాహరణకు ఒక రైతు బ్యాంకు నుండి 3 లక్షల పంట రుణం తీసుకుంటే మొదటగా ఆ రైతు 2 లక్షలకు పైగా ఉన్న 1,00,000 రూపాయలు బ్యాంకును చెల్లించాలి. అనంతరం ప్రభుత్వం మిగిలిన 2 లక్షల లబ్ధిదారునికి ఖాతాలోకి జమ చేయనుంది. కాగా గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. 5 ఏళ్ల తర్వాత తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మేరకు రుణమాఫీ కసరత్తు స్టార్ట్ చేసింది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం ప్రకటించింది. చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇందుకు భాగంగానే ఇవాళ గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. ఈ నెల చివరి నుండి రుణమాఫీ ప్రాసెస్ మొదలుపెట్టి ఆగస్టు 15 నాటికి ఫినిష్ చేయాలని టాకు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.